హాయ్ అండి, నమస్తే, welcome to ideas khazana. పనికిరావని పాడేసే బట్టలతోటి చాలా చక్కటి reuse ideas ని షేర్ చేస్తున్నానండి. వీటితో ఎలా చేసుకున్నామంటే డబ్బుల్ని కూడా ఆదా చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ వన్, ఒక ప్యాంటుని తీసుకున్నానండి. ఎలాంటి ప్యాంట్ తీసుకున్నా పర్వాలేదు, ఇలాంటిదే తీసుకోవాలని ఏం లేదు. ఇది కాటన్ ప్యాంట్ అనమాట. కాలు భాగాల వరకు తీసుకుంటున్నాను అనమాట. పైన పార్ట్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని కుట్లు ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత హెచ్చు దొగులనే ఉంటాయి కదండి, అవి లేకుండా స్ట్రైట్గా కట్ చేసుకుని సమానంగా తీసుకోవాలన్నమాట. రెండు వైపులు కూడా ఇదే విధంగా కట్ చేసుకుని ఈ క్లాత్ పొడవు వెడల్పు ఏంటంటే పొడవు వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులండి, వెడల్పు వచ్చేసి పద్దెనిమిది ఇంచులు. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిందనమాట. ఈ క్లాత్కి సరిపడా రైస్ బ్యాగ్ని తీసుకుని దానిని కూడా కట్ చేసుకుని దీనిపైన వేసుకుంటున్నాను. అలాగే మరొక క్లాత్ను కూడా తీసుకుని పైన వైపు వేసుకోవాలి. మధ్యలో రైస్ బ్యాగ్ ఉండేటట్లుగా చూసుకుంటూ చుట్టూరు కూడా ఒక కుట్టు అనేది కుట్టేసుకోవాలన్నమాట. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత దీనిని కరెక్ట్గా మధ్యలోకి మడత పెట్టుకోవాలి. ఓపెన్ ఉన్న వైపు కాకుండా కింద క్లోజ్ ఉంటుంది కదండి, అటువైపు త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ సమభాగాలుగా కార్నర్స్లో ఇలా మార్కింగ్ పెట్టుకుని తర్వాత కట్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. దీనిని పక్కన పెట్టుకుని పద్నాలుగు ఇంచులు పొడవు అలాగే మూడు ఇంచులు వెడల్పు తీసుకుని అంచులు లోపల వైపుకి వెళ్ళేటట్లుగా చూసుకుని మడత పెట్టుకుని ఒక కుట్టు అనేది వేసేసుకున్నట్లయితే ఇలా మనకి హ్యాండిల్స్ రెడీ అయిపోతాయి అన్నమాట. బ్యాగ్కి పైన వైపు పెట్టేసుకోవాలి. మధ్య భాగంలో కరెక్ట్గా మెజర్ చేసుకుని ఒక కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత మరొక పీస్ తీసుకుని దీనికి పైన వైపు ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా మనం పెట్టుకున్నట్లయితే తాళ్ళకి కుట్లు వేసాం కదండి, అది కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ బాగుంటుంది. రెండు వైపులు కూడా హ్యాండిల్స్ని కుట్టుకున్న తర్వాత మధ్యలోకి మడత పెట్టుకుని సైడ్స్ని కూడా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మరొక పీస్ తీసుకుని అంచులు కనిపించకుండా పైపింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇది ఫినిష్ అయిపోయిన తర్వాత ఇక్కడ కార్నర్స్ ఉన్నాయి కదండి, ఈ కార్నర్స్ని కూడా రెండు వైపులు కూడా ఈ విధంగా పట్టుకుని అక్కడ కూడా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మరొక పీస్ తీసుకుని జాయింట్ చేసుకున్నట్లయితే రెడీ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. కుట్లు అనేవి ఏవి కనిపించకుండా నీట్గా ఉంటాయి. బ్యాగ్ని టర్న్ చేసుకుని పైన వైపు సైడ్ కార్నర్స్ ఉన్నాయి కదండి, ఈ కార్నర్స్ నాలుగు వైపులు కూడా సన్నగా ఒక్కొక్క కుట్టు అనేది కిందన వరకు వేసేసుకున్నట్లయితే మనకి చాలా నీట్గా బయట బ్యాగ్స్ కొంటే ఎలా ఉంటాయో ఆ విధంగా నీట్గా ఉంటుందన్నమాట. ఈ బ్యాగ్ ఓపెన్ కాకుండా క్లోజ్డ్గా ఉండడం కోసం ఇలా వెల్క్రో కానీ లేదంటే ప్రెస్సింగ్ బటన్స్ ఉంటాయి కదండి, అవైనా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఇంట్లోనే చాలా అందమైన బ్యాగ్ని రెడీ చేసుకోవచ్చు. ఈ బ్యాగ్స్ పాతవి కుర్తీస్ కానీ లేదంటే బెడ్షీట్స్ అలాంటి వాటితో కూడా చక్కగా రెడీ చేసుకోవచ్చండి. మెజర్మెంట్స్ ఇవే తీసుకున్నా పర్వాలేదు, లేదంటే కొంచెం ఎక్కువ తక్కువ కూడా తీసుకున్నా బాగుంటుంది. ఈ బ్యాగ్ని స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ లంచ్ బ్యాగ్లో యూజ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు మార్కెట్కి కూడా తీసుకువెళ్ళచ్చు.
ఐడియా నెంబర్ టూ, పాతది కుర్తీ ఒకటి తీసుకున్నానండి. ఇది కట్స్ దగ్గర చిరిగిపోయిందనమాట. అయితే పైన పార్ట్ని మనం యూజ్ చేసుకోవచ్చు. షోల్డర్ పార్ట్ దగ్గర నుంచి కిందన వైపు నేను థర్టీన్ ఇంచెస్ వరకు మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నానండి. థర్టీన్ ఇంచెస్కి ఇంకొక టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది పెట్టుకొని ఈ కిందన వైపు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ కత్తిరితోటి కట్ చేసేసుకోవాలి. ఈ కుర్తీకి సెంటర్ పాయింట్లో మధ్యలో ఒక చిన్న కటింగ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. అంటే పైన మనకి మార్కింగ్ ఉంది కదండి, అక్కడ వరకు కట్ చేసుకోవాలి. తర్వాత ఈ సైడ్స్న ఒక్కొక్క కుట్టు అనేది వేసేసుకోవాలి మడత పెట్టుకుని. తర్వాత లోపల వైపుకి పైన వైపు మార్కింగ్ పెట్టాం కదండి, అక్కడ వరకు ఫోల్డ్ చేసుకుని చుట్టూరు కూడా ఒక్కొక్క కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. మిషన్ ఉంటే మిషన్ మీదైనా వేసుకోవచ్చండి, లేదంటే చేతి సూదితోటైనా కుట్టుకున్నట్లయితే సరిపోతుంది. మనం ముందుగా చిన్న కటింగ్ ఇచ్చుకుని ఓపెన్ పెట్టుకున్నాం కదా, ఆ ప్లేస్లో నాడా ఒకటి తీసుకున్నానండి. అంటే బ్యాక్కి థ్రెడ్స్ వేసుకుంటాం కదా, అలాంటిది తీసుకున్నాను. ఈ నాడాని ఎక్కించేసుకుని మధ్యలో ఏంటంటే లూజ్ ముడి వేసుకునేటట్లుగా పెట్టుకోవాలన్నమాట. అంటే మనకి ఓపెన్ చేస్తే ఈజీగా ఓపెన్ అయ్యేటట్లుగా ఇలా లూజ్ ముడి వేసుకోవాలి. ఎంత మనకి సైజ్ కావాలంటే అంత లూజ్ ముడి వేసుకునేటట్లుగా పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. చూసారు కదండి, ఒకే ఒక కుట్టుతోటి చక్కగా ఒక బ్లౌజ్, క్రాప్ టాప్ ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు అనమాట. ఇలాంటి బ్లౌజెస్ కొనాలంటే మనం చాలా కాస్ట్ పెట్టి కొనాలి కదండి. చక్కగా ఓల్డ్ కుర్తీస్ తోటి చక్కగా ఇలా రెడీ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది, ట్రెండీగా ఉంటుందన్నమాట. పిల్లలకి క్రాప్ టాప్స్లా యూస్ చేసుకోవచ్చు, మిడ్డీస్ మీద అలా వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఐడియా నెంబర్ త్రీ, ఒక్క కుట్టు కూడా కుట్టాల్సిన అవసరం లేకుండా రెడీ చేసుకోవచ్చు అనమాట. దీనికోసం ఏంటంటే పాత టీషర్ట్ని తీసుకున్నాను. చంక భాగం దగ్గర నుంచి పైన మనకి కాలర్ ఉంటుంది కదండి, అక్కడ వరకు మార్కింగ్ అనేది రెండు వైపులు కూడా పెట్టుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. తర్వాత టీ షర్ట్ని బ్యాక్ వైపుకి టర్న్ చేసుకుని పైన కాలర్ ఉంది కదండి, అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత చంక భాగం దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే కరెక్ట్గా చంక భాగం దగ్గర మరొక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. కాలర్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదండి, అక్కడ కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ టూ లైన్స్ డ్రా చేసాం కదా, పైన వైపు డ్రా చేసిన లైన్ దగ్గర కత్తిరితోటి కట్ చేసేసుకోవాలి. తర్వాత సైడ్స్ని కట్ చేసుకోవాలి. కిందన వైపు మార్కింగ్ పెట్టుకున్నాం కదండి లైన్, అక్కడ వరకు మాత్రమే రెండు వైపులు కూడా కట్ చేసుకున్న తర్వాత ఆ లైన్ దగ్గర కూడా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు టీ షర్ట్కి మిగిలి ఉన్న ఈ క్లాత్ ఉంది కదండి, దీనికి మధ్యలో కట్ చేసుకోవాలి. దీన్ని కొంచెం లాగినట్లుగా చేసామంటే ఒక తాడులాగా రెడీ అయిపోతుంది అనమాట. అంతేనండి, ఒక్క కుట్టు కూడా కుట్టాల్సిన అవసరం లేకుండా సింపుల్గా యాప్రాన్ అనేది టీ షర్ట్ తోటి రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి యాప్రాన్స్ ఏంటంటే బయట చూసినప్పుడు కొనాలనిపిస్తుంది, కానీ మళ్ళీ ఎందుకులే డబ్బులు వేస్ట్ అని అనుకుంటాం కదా. చక్కగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు, డబ్బుల్ని ఆదా చేసుకోవచ్చు. వంట చేసేటప్పుడు, గిన్నెలు కడిగేటప్పుడు మన బట్టలు ఖరాబ్ కాకుండా ఇలాంటివి వాడేసుకోవచ్చు. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ ఫోర్, పాతది టీషర్ట్ ఒకటి తీసుకున్నానండి. కలర్ చేంజ్ అయిపోయి షేడెడ్గా అలా అనిపిస్తుంది అనమాట, బాగాలేదు. అయితే ఈ టీషర్ట్ని తీసుకుని చంక భాగం దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక మార్కింగ్ పెట్టుకుని కత్తిరితోటి కట్ చేసుకోవాలి.
తర్వాత కిందన వైపు మడత పెట్టి కుట్టి ఉంటుంది కాబట్టి అక్కడ అవసరం లేదండి. పైన వైపు ఏంటంటే క్లాత్ని అంటే టీషర్ట్ని రివర్స్ చేసుకుని నేను వీడియోలో చూపించినట్లుగా కార్నర్స్లో ఇలా రౌండ్గా మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్న విధంగా ఒక కుట్టు అనేది మిషన్ తోటైనా లేదంటే చేతి సూత్తోటైనా కుట్టుకోవచ్చు. కార్నర్స్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మాత్రమే కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. దీన్ని రివర్స్ చేసుకుని ఒకే ఒక కుట్టుతోటి గ్రైండర్కి కవర్ అనేది రెడీ అయిపోతుందండి. టీ షర్ట్ ఏంటంటే సాగినట్లుగా ఉంటుంది కాబట్టి ఎలాంటి గ్రైండర్కైనా ఈజీగా సరిపోతుంది. గ్రైండర్ ప్రతిరోజు వాడం కాబట్టి డస్ట్ అలాగే పురుగులు బొద్దింకలు వెళ్లకుండా చక్కగా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ ఫైవ్, ఓల్డ్ కుర్తీలో కింద పార్ట్ ఉన్నది కదండి, దాంతో మరొక ఐడియాని షేర్ చేస్తున్నాను అనమాట. మిగిలి ఉన్న పీసులోంచి కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇది మెజరింగ్ కోసం ఈ విధంగా పెట్టుకున్నానండి. ఈ సగానికి సరిపడా మన ఇంట్లో పాత బట్టలు ఏ ఉంటే అవన్నీ కూడా చక్కగా దీని మీద వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే పాత నైటీలు కానీ చున్నీలు కానీ లేకపోతే పిల్లో కవర్స్ ఇలాంటివన్నీ కూడా వేసుకున్న తర్వాత అంటే చిన్న చిన్న పీసెస్ అయినా కూడా మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసేసుకొని లోపల వైపు పెట్టుకున్న తర్వాత కిందన వైపు వేసుకున్న క్లాత్నే పైన వైపు కూడా వచ్చేటట్లుగా వేసుకుని చుట్టూరు కూడా ముందుగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. తర్వాత మధ్యలో కూడా నేను అక్కడక్కడ కొంచెం గ్యాప్ తీసుకుని కుట్లు వేసుకున్నాను అనమాట. ఇంకా మధ్యలో ఉన్న క్లాత్స్ అవన్నీ కూడా కదిలిపోకుండా మనకి నీట్గా ఉంటుంది. ఇలా అయినా కూడా డైరెక్ట్గా వాడుకోవచ్చు. ఇంకొంచెం లుక్ కావాలి మనకి, బయట మార్కెట్లో కొన్నవి ఎలా ఉంటాయో అలా కావాలనుకుంటే వేరొక క్లాత్ తీసుకుని చుట్టూరు చిన్న పైపింగ్ అనేది ఇచ్చుకున్నామంటే ఇంకా చూడటానికి చాలా అందంగా ఉంటుందన్నమాట. కొంచెం మందంగా రెడీ చేసుకున్నాం కాబట్టి జారిపోకుండా అలాగే తడి అనేది బాగా పీల్చుకోవడానికి ఉపయోగపడుతుంది. చూసారు కదండి, అందమైన డోర్ మ్యాట్ అనేది మనం రూపాయి ఖర్చు లేకుండా రెడీ చేసుకోవచ్చు. పాత బట్టల్ని ఇలా వాడుకోవచ్చు అనమాట. ideas అన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని తెలియచేయండి. అలాగే మీకు నచ్చిన ఐడియాని కమెంట్ చేసి షేర్ చేయండి. Thank you for watching.